నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు అల్లూరు అనిల్ రెడ్డి పార్టీ ఆఫీస్ నందు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం అంతా రైతుల పట్ల తెలియపరుస్తూ మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య గారు దీని యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా ఎరువులు లేక, విత్తనాలు లేక రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు పట్టించుకోకుండా వాళ్ళ కనీస అవసరాలైనటువంటి విత్తనాలు మరియు ఎరువుల గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో ఆ సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏ విధమైనటువంటి సమాధానాలు ఇస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దానిపైన మన ప్రభుత్వం ఎప్పుడైతే 9వ తారీఖున మేమంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఆయా ఇన్ఛార్జీలు కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ వెళ్ళి ఆర్డీఓ గారికి లేకపోతే జేసీ గారికి మెమొరాండం ఇవ్వవలసిందిగా మన రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడంతో అప్పుడు కళ్ళు తెరిచిన ఈ ప్రభుత్వం హుటాహుటిన రైతుల మీద మీటింగ్ అని రివ్యూ పెట్టినట్టుగా ఏదో ఒక బొకే ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అచ్చెన్నాయుడు ఫోటో తీసుకొని ఈరోజే రైతుల మీద రివ్యూ జరిగింది, దాంట్లో రైతులు ఏదైతే ప్రభుత్వం రిలీజ్ చేస్తున్నటువంటి ఎరువులను ఏదైతే ఉందో ప్రైవేట్కి అత్యధికంగా ఇచ్చారు. యాక్చువల్గా అక్కడ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎరువుల్లో 50% ఎరువుల్ని సొసైటీలకు ఇచ్చి వాటి ద్వారా పిఎస్సిలు కానీ అన్నిటికీ సప్లై అయ్యి రైతులకి అందుబాటులోకి తెచ్చే విధంగా గతంలో ఎన్నో తరాల నుంచి జరుగుతూ వస్తున్నది. అటువంటి దాన్ని మానేసి ప్రైవేట్ వ్యక్తులకి మీరు ఎరువులనిచ్చి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, పాపం రైతులు రాత్రులు పొగుళ్ళు లేకుండా అక్కడ క్యూల్లో నిలబడి అక్కడే తినడం, అక్కడే పడుకోవడం, పాపం వాళ్ళు ఎప్పుడు వస్తాయో తెలియదు. దీని మీద రేపు 9వ తారీఖున కూడా మన సూళ్లూరుపేటలోనే రాజశేఖర రెడ్డి బొమ్మ కాడి నుంచి రాజశేఖర రెడ్డి విగ్రహానికి మాలేసుకొని అక్కడి నుంచి వచ్చి ఆర్డీఓ గారికి కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎరువులన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేసి ఆ ప్రైవేటైజేషన్లో వాళ్ళు ఇష్టారాజ్యంగా ఎంతెంత ఎక్కువలకి ఎక్కువ రేట్లకి అమ్ముకుంటున్నారు. దాన్ని అడిగేవాళ్ళు లేడు. మంత్రి అచ్చెన్నాయుడు అయితే ఏమి భోజనానికి అయితే మాత్రం క్యూలో ఉంటారు కదా, ఎరువులు కొంటారా అని అవాకులు చవాకులు పేలుతూ ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా రైతుల పట్ల వ్యవహరిస్తున్నారంటే ఇంత అన్యాయం గత 2 నెలలుగా ఎరువులు లేక రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను చూస్తా కూడా ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లుగా ఏమీ పట్టించుకోకపోతూ ఈరోజు రైతుల పట్ల ఈ నిరంకుశ పాలన సాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పే విధంగా రాష్ట్రం అంతా రైతులు అందరూ కూడా కదిలి రేపు 9వ తారీఖున మన నియోజకవర్గంలో సంజీవన్ గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఆర్డీఓ గారికి మెమరాండం ఇచ్చి ఈ ప్రభుత్వం రాష్ట్ర రైతుల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుకు నిరసనగా మా నిరసన కార్యక్రమం జరుగుతుంది.